దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ చెక్క అహల్య సాయి సునీల్ ఆధ్వర్యంలో వేదాయపాలెం సెంటర్లో దివంగత నేత నందమూరి తారక రామారావు చిత్రపటానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్టీఆర్ అభిమానులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ చెక్క అహల్య సాయి సునీల్ మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం కోసం ఎన్టీఆర్ ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో ఎన్టీఆర్ స్థానాన్ని సంపాదించుకున్నారని కొనియాడారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు దివంగత నేత నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా సుమారు ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఎనిమిదవ డివిజన్ మహిళా నాయకులు శోభారాణి, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్టీఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నిమ్మకూరు అనే ఒక చిన్న గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జన్మించడం జరిగింది. ఎన్నో చలనచిత్ర రంగంలో ఎన్నో రకాలుగా పౌరాణ పౌరాణికం కానీ సాంఘిక జానపద చిత్రాలలో నటించి తనకంటూ ఒక ముద్ర వేసుకున్న మహానుభావుడు. ఎంతోమందికి పేదల్ని ఆకలి ఆర్తనాదాలని ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఆకలితో అలమటించకూడదు అనే ఒక సంకల్పంతో పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీని స్థాపించి నేటికి కూడా ఆ ప్రపంచనాన్ని అటే కంటిన్యూ చేయించిన మహనీయుడు. ఎంతోమంది బడుగు పేద వర్గాల వారికి వారి ఆకలిని తీర్చిన మహానుభావుడు. చలనచిత్ర రంగంలో తెలుగు, తమిళ, హిందీ, మలయాళం, గుజరాతీ భాషల్లో తనకంటూ ముద్ర వేసుకొని ఆనాడు దక్షిణ భారతదేశంలో ఎన్టీ రామారావు అనే వ్యక్తి ఒకరు జన్మించారు. ఆయన ఇలాంటి పౌరాణిక చిత్రాలలో అతను చూసి సాక్షాత్తు మహనీయుడు ఒక భగవంతుడు అవతారంతో పుట్టాడు అని చెప్పేసి దక్షిణ భారతదేశంలో కాకుండా అటు భారతదేశం అంతా చెప్పుకోదగ్గ వ్యక్తిగా ఆయనని అనుకుంటూ వచ్చారు. ఇలాంటి మహనీయుడు ఈరోజు ఇరవై తొమ్మిదవ వర్ధంతి వేదాయపాలెం సెంటర్లో ఇరవై ఎనిమిదవ డివిజన్లో జరగడం మా అందరికీ నిజంగా చెప్పాలంటే ఈరోజు గుర్తుండిపోయే రోజు. అలాంటి మహనీయుడిని ఈరోజు రాజకీయ రంగంలో ఎంతోమందికి అలాంటి మహనీయుడు ఎంతోమంది రాజకీయ రంగంలో ఆయన ఎంపీలని కానీ ఎమ్మెల్యేలను చేసి వారు జీవితాలకి ఒక పునాది వేసిన మహనీయుడు. అలాంటి వ్యక్తిని ఈరోజు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆశ ఆదేశాల మేరకు ఈ ఇరవై ఎనిమిదవ డివిజన్లో ఈరోజు ఆయన వర్ధంతిని జరుపుకోవడం మా అందరికీ కూడా ఈరోజు స్మరించుకునే రోజుగా, అంటే ఎప్పటికీ కూడా గుర్తుండిపోయే రోజుగా మాకు గుర్తుండిపోతుంది. ఇలాంటి ఈ కార్యక్రమానికి ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులే కాకుండా మిగతా డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి అందరూ కూడా ఆయన్ని స్మరించుకోవడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మా చేత తలపెట్టిన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. గురించి ఎంతగానో ఆలోచించిన ఆ మహనీయుడు ఆశయాలకు గాను ఈరోజు వేదాయపాలెం సెంటర్లో అన్నదాన కార్యక్రమాన్ని జరపడం అంటూ జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని మా చేత చేయిస్తున్న నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ.